agastya maharshi Hindu చరిత్రలో ఒక గొప్ప ఋషి. దక్షిణ భారతదేశంలో నేటికి ఈ ఋషి జీవించి ఉన్నట్లుగానే చెప్తారు. అగస్త్యుడు నర్మదా నది ఒడ్డున ఉన్న గరుడేశ్వర అనే ప్రదేశం వద్ద తపస్సు ఆచరించినట్లుగా చెబుతారు. ఋగ్వేదంతో పాటు ఇతర వైదిక సాహిత్యం కూడా అగస్త్య మహర్షి రాశారు. అగస్త్యుడు ఎన్నో ఇతిహాసాలు, పురాణాలలో కనిపిస్తాడు. ముఖ్యంగా రామాయణ మహాభారతాల్లో అతని ప్రస్తావన ఉంది. అగస్త్యుడు సప్త ఋషుల్లో ఒకడు. తమిళ శైవ సాహిత్యంలో అగస్త్యుణ్ణి శైవ సిద్ధునిగా వర్ణించారు. శాక్తేయం, వైష్ణవాలకు చెందిన పురాణాలలో అగస్త్యుని ప్రస్తావన వస్తుంది. దక్షిణాసియాలోని దేవాలయాలలో దొరికిన పురాతన శిల్పాలలో అగస్త్యుని విగ్రహం కూడా ఉండటం విశేషం. ఆగ్నేయ ఆసియాలో ఉన్న ఇండోనేషియాలోని జావాలో ఒక దీవిలో శివాలయంలో ఈ విగ్రహం లభ్యమైంది. కేరళలోని ఎర్నాకుళం జిల్లాలోని కురికుడ్లో అగస్త్య ఆలయం కొలువైంది. ఈ ఆలయం వేద జ్ఞానం, ఆయుర్వేద వైద్యానికి నిలయం. ఈ ఆలయ సముదాయంలో మొత్తం పదమూడు చిన్న మందిరాలున్నాయి. వీటినన్నిటినీ కలిపి అగస్త్య ఆశ్రమం అని కూడా పిలుస్తారు. ప్రధాన మందిరంలో అగస్త్య మహర్షి ప్రతిమ ఉంటుంది. ఇక్కడ ఋషులు, సాధువులు ఎక్కువగా ఉంటారు. అగస్త్య మహర్షి ఆలయంలో విగ్రహాలకు అభిషేకం చేయడానికి పాలు, నెయ్యికి బదులుగా ఔషధ మొక్కల రసాలను ఉపయోగిస్తారు. అలాగే ఔషధ మొక్కలతో చేసిన దండలను విగ్రహాలకు అలంకరిస్తారు. అగస్త్య మహర్షి ఆలయంలో ప్రసాదంగా భక్తులకు చక్కెరలతో చేసిన ప్రసాదం బదులుగా ఆరోగ్యకరమైన మూలికలతో తయారు చేసిన ప్రసాదాన్ని అందజేస్తారు. సైన్స్, సిద్ధ, ఆయుర్వేద వైద్య విధానాలు వేదాల నుంచే వచ్చాయంటున్నారు ఇక్కడి ప్రజలు. వేద గురువుల కోసం ఎలాంటి ఆలయాలు నిర్మించలేదంటున్నారు. అందుకే ప్రస్తుతం భవిష్యత్ తరాలకు వేద గురువుల గొప్పతనాన్ని తెలుసుకునేలా, వారి ఆశీర్వాదాలను పొందగలిగేలా, వారేం చేశారో అవగాహన కల్పించే స్థలం అవసరమని, అందుకే అగస్త్య మహర్షి ఆలయం ఏర్పాటు చేసినట్లు చెబుతున్నారు. ఆలయ సముదాయాన్ని కూడా వేదాలలోని నైమిశారణ్యాన్ని సూచించేలా నిర్మించారు. ఈ ఆలయ సముదాయంలో అగస్త్యులు, లోపముద్రాదేవి, ఔషధ గణపతి, ధన్వంతరి మహర్షి, జ్ఞానమురుగన్, మార్కండేయ, భరద్వాజ మహర్షి, అత్రి మహర్షి, అనసూయాదేవి, భృగు మహర్షి, అరుంధతీదేవి, వశిష్ఠ మహర్షి, నారద మహర్షి విగ్రహాలు ఏర్పాటు చేశారు. అగస్త్య ఆశ్రమంలో ప్రతి శుక్రవారం ఉదయం తాజా మూలికలతో ఔషధ రసం అందిస్తారు. ఆ రకంగా అగస్త్య మహర్షి ఆలయం ఆధ్యాత్మిక శక్తి, వేద వారసత్వం, సాంప్రదాయ వైద్యానికి అద్భుతమైన కలయికగా చెబుతుంటారు.